కన్యా రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఎప్పటి నుంచో కావాలి అనుకునేటువంటి పని, కోరిక నెరవేరబోతూ ఉన్నది. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి తొలగి 2-3 రకాలుగా ఆర్థికంగా మీరు స్థిరపడడానికి డబ్బులు మీ చేతికి వస్తాయి. 2-3 చోట్ల నుంచి డబ్బులు మీకు చేతికి అందుతాయి గాక స్త్రీల వలన, భూముల వలన మీకు మేలు జరుగుతుంది. వాహనాలు కొనుగోలు ప్రయత్నము కానీ లేదా ఇంటి ప్రయత్నము కానీ చేసుకోవటానికి చాలా శుభసూచకముగా ఉన్నది గాక కొత్త కొత్త వాళ్ళందరూ కూడా మీకు పరిచయం అవుతారు. మీ యొక్క ఖ్యాతి గతములో కంటే ఇప్పుడు ఇంకా పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. కానీ పెరిగింది కదా అని మనకు ఎలా బుద్ధి పుడితే అలా కాకుండా జాగ్రత్తగా అనుకూలవంతముగా చెయ్యండి. అంతేకాకుండా కొంతమంది విడాకులు అనేటువంటివి తీసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు పునరాలోచన అనేటువంటిది చేస్తారు. సప్తమములో ఉండేటువంటి దాని వలన, శని వక్రదృష్టితో ఉండేటువంటి దాని వలన దేహానికి బాగా విపరీతమైనటువంటి శ్రమ ఉంటుంది గాక. అలాగే జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి నిర్ణయాలు కొన్ని తీసుకోవడం లాంటివి జరుగుతాయి. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. అన్ని రకాల వాళ్లకు చాలా యోగదాయకముగానే ఉంటుంది గాక. ప్రేమికులు ముఖ్యముగా అంటే వివాహము అనేటువంటిది చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు చిన్న సమస్యగా ఉంటుంది. ఆ సమస్య పరిష్కార దిశగా అడుగులు వేయడానికి కూడా అనుకూలవంతముగా ఉంటుంది గాక.
కన్యా రాశి వారు ఏ పూజ చేయడం మంచిది?
అమ్మవారిని, గణపతిని, ఆంజనేయ స్వామిని ముగ్గురిని అనుకూలవంతముగా చేసుకోండి. తప్పకుండా విజయము మీ వెంటే ఉంటుంది అని తెలియజేస్తూ జయోస్తు.